హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. విషయం ఏంటి చెప్పనా? నా సంతోషానికి కారణం ఏంటి అంటే, చిన్నదే అయినా గొప్పగా సంతోషపడడంలోనే ఉంటుందండి. ప్రతి చిన్న చిన్న వాటికి ఏమంటారు, అల్ప సంతోషి అని అంటారు కదా, అలాగా నేను. సో నాకైతే ఇన్ని రోజుల నుంచి వెళ్ళి కమ్యూనిటీ ట్యాబ్లో వీడియో పోస్ట్ చేయడం రాదండి రియల్గా. అదేనండి, ఏది కానీ నేర్చుకుంటేనే వస్తుంది, అది ఏ పనన్నా కానీ. సో నాకైతే దాని మీద అది నేను నేర్చుకోవాలని ఒకసారి ట్రై చేసినా కానీ నాకు అర్థం కాలేదు. వాళ్ళ వీడియో, వేరే వాళ్ళ వీడియో చూశాను. సో అందులో ల్యాప్టాప్లో పెట్టడం చూపెట్టారండి. ల్యాప్టాప్లో పెట్టినట్టు నన్నైతే సెల్ ఫోన్లో ట్రై చేశాను, నాతో కాలేదు. సర్లే అని ఇంకా నేను సపరేట్గానే ఊకున్నానండి. సో ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఎందుకైనా మంచిది, నా ఛానల్ గ్రోత్ అయితే లేదు కదా, ఛానల్ అయితే అని పెట్టి మరి ఎలాగా కమ్యూనిటీ ట్యాబ్లో పెడితే కొంచెం ఇంప్రూవ్ ఉంటుందని చెప్పి నేను వీడియోస్ అయితే చూశాను, ఎలాగా ఎలాగా అని. ఇప్పుడు కాస్త ఖాళీగా ఉన్న టైంలో చర్చి పెట్టానండి యూట్యూబ్లో. కొడితే ఒక ఛానల్ అన్న, ఆ channel thank you thank you ఆ అన్న ఛానల్కి అయితే నేనైతే సబ్స్క్రైబ్ చేసుకున్నాను, లైక్ కూడా కొట్టాను ఆ వీడియోకు. సో దాంట్లో చూసి ఆ సెల్తో అందులో చూసుకుంటూ ఇంకో సెల్లో ఆపరేటింగ్ చేశానండి. సో వచ్చింది, అందుకే చాలా సంతోషంగా ఉంది. కమ్యూనిటీ ట్యాబ్లో వీడియో పోస్ట్ చేయడం వచ్చింది. అంతకుముందు పెట్టాను కానీ అదేంటి తమ్మెయిల్స్ పెట్టానండి, బ్లౌజ్ వీడియోస్ కుట్టిన వీడియోస్ ఉన్నాయి కదా, వాటికి తమ్మెయిల్స్ ఉన్న గ్యాలరీలో ఉన్న వాటిని పెట్టాను. అవి కూడా సరిగా పోస్ట్ కాలేదు. అంటే అది రాని పని, అదే వచ్చేరాక నేర్చుకోవాలి. రాని పని ఏదైనా అతలం కుతలమే, వచ్చేలాగా ఓపిక కొద్దీ చూడాలి. నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేశానండి. సో నాకైతే ఇప్పుడు కొంచెం అర్థమైంది ఆ వీడియో చూసినాక, పోస్ట్ చేయడం వచ్చింది, అందుకోసమే చాలా సంతోషంగా ఉంది. ఫ్రెండ్స్, నా ఛానల్ గ్రోత్ అయితే లేదు, ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేసి ముందు నన్ను నా ఛానల్ని ముందుకు నడిపించండి. ఫ్రెండ్స్, నేనైతే ఈ బ్లౌజ్ వీడియో కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ అయ్యి ఉంది ఫ్రెండ్స్. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇది కస్టమర్ అయితే ట్రయల్ చేశారండి, చాలా సూపర్గా వచ్చింది. ఇంకా దీంతో ఇంకోటి కుట్టమని అయితే ఇచ్చారు. సో చాలా అలకటి పద్ధతిలో ఉంటుంది ఫ్రెండ్స్ మన ఛానల్లో వీడియోస్, కటింగ్ వీడియో అండ్ ఆ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలా అలకటి పద్ధతిలో ఆది బ్లౌజ్తోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా కూడా ఆది బ్లౌజ్తోనే కట్ చేసేయడం ఉంటుంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మీరైతే నార్మల్గా ఇప్పుడు కటింగ్ అనేది నార్మల్గా ఒక బ్లౌజ్ వచ్చాక కటింగ్ నేర్చుకోండి, తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకోండి. ఆ తర్వాత ఏ కొలతలు ఎటు పెట్టుకుంటూ ఎటు ఏ ఏ విధంగా కొలతలు తీసుకోవాలనుకున్నా కూడా బోల్డ్ అన్ని కొలతలు ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చేయగలుగుతారు. అంటే ఫస్ట్ అయితే మీరు ఆది బ్లౌజ్తో ఇలాగా బ్లౌజ్ కుడితే ఇలా బ్లౌజ్ కటింగ్ ఇలా ఉంటుందా, అలా బ్లౌజు కుట్టడం ఇలా ఉంటుందా, అలా వాటి మీద మీరు పట్టు సాధిస్తే తర్వాత మీరు ఎటువంటి ఏ కొలతలు తిరమర కిందికి మీకు ఎన్నో తీర్ల కొలతలతోని మీరు కట్ చేయగలుగుతారు, కుట్టగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ ముందుకు నడిపిస్తారు ఆశిస్తున్నాను. Thank you for.